ఈ రోజు వీడియోలో ప్లింత్ భీమ్ ఎలా వేస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నా. ఇప్పుడు ప్లింత్ బీమ్ ఎలా వేస్తారో చూపిస్తా. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు మార్కింగ్ చేసిన తర్వాత దీనిపైన ఐరన్ కట్టిస్తాం. మొత్తం ఐరన్ వర్క్ పూర్తి అయిన తర్వాత దీనికి సెంట్రింగ్ రేకులు కట్టిస్తాం. వీళ్లు మార్కింగ్ ప్రకారం రేకులు దిగేస్తారు. ఆ తరువాత గ్రీట్ మిశ్రమాన్ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇది ఇరవై ఎంఎం గ్రేడ్ కాంక్రీట్ అంటే ఒక బస్తా సిమెంట్, అలాగే ఆరు గిన్నెల కంకర, అలాగే నాలుగు గిన్నెల ఇసుక. దీంట్లో ఇరవై నుంచి ముప్పై లీటర్ల నీళ్లు పోసి దీనిని మిల్లర్లో వేసి బాగా కలుపుతారు. ఇది కలిసిన తరువాత ఈ కాంక్రీట్ భీము లోపల పోస్తారు. ఈ కాంక్రీట్ పోస్తున్నప్పుడు మధ్య మధ్యలో వైబ్రేటర్ పెడతాము. ఈ వైబ్రేటర్ పెట్టడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉండకుండా భీము చాలా దృఢంగా ఉంటుంది. ప్లింత్ భీములు కాంక్రీట్ పోయడం పూర్తి అయిన తరువాత దీనిపైన మార్కింగ్ చేసి ఐరన్ బాక్సులు బిగించి మళ్లీ దీని లోపట కాంక్రీట్ పోస్తాము. కాంక్రీట్ వేయడం పూర్తి అయిన తర్వాత పిల్లర్స్ మొత్తం కూడా మెజర్ ప్రకారం ప్రతి ఒక్క పిల్లర్ తూకం వేసి చెక్ చేసుకుంటాము. ఈ పిల్లర్స్ వేయడం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఈ ఐరన్ బాక్స్లు అన్ని విప్పేసి దీనిపైన బ్రిక్ వర్క్ చేస్తాము. ఆ బ్రిక్ వర్క్ ఎలా చేస్తామో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ప్లింత్ బీములు ఎలా వేస్తాము చూపించాను. మీకు ఫుల్ వీడియో కింద లింక్ పైన క్లిక్ చేయండి, పూర్తి వీడియో వస్తుంది. మీకు సలహాలు గాని సందేశాలు గాని ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ప్రతి ఒక్క కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. జై హింద్.